కల్కి వాయిదా పడితే పడుతోంది, కానీ వస్తే ఎలా ఉంటుంది, ఏం జరగబోతుందో మెల్లిగా లీకుల ద్వారా తెలుస్తున్నాయి. ఇందులో ఒక్కో పాత్ర ఒక్కో అద్భుతం అనాల్సి వస్తుంది. ఎందుకంటే మహాభారతం నుంచి మన భవిష్యత్తు వరకు సాగే ప్రయాణమే కథగా వస్తుంది. ఇదే విచిత్రం అనుకుంటే ఇందులో పాత్రలు రోమాలు నిక్కపొడిచేలా చేసేలా ఉన్నాయి. కల్కి అవతారంగా Prabhas మరో కోణంలో మరో పాత్రలో మైండ్ బ్లాంక్ చేయబోతున్నాడు. కమల్, అమితాబ్ ఊహించని పాత్రలతో జలక్కివ్వబోతున్నారు. ఇలాంటి విచిత్రాలకు అడ్డాగా మారుతోంది కల్కి.
Rebel star Prabhas movie Kalki వాయిదా పడడం అఫీషియల్ అయింది. ఈ నెల 17న శ్రీరామ నవమి రోజున కొత్త విడుదల తేదీ ప్రకటించబోతున్నారు. అయితే ఏపీలో ఎలక్షన్స్ వల్లే విడుదల తేదీని మే 9 నుంచి మే 30కి మార్చే అవకాశం ఉందని చాలా రోజులుగా ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు అదే నిజం అయ్యేలా ఉంది. కల్కి పాన్ ఇండియా మూవీ అయినా ఏపీ, తెలంగాణ రెండు మార్కెట్లు కూడా ఈ సినిమాకు గుండెకాయ లాంటివి. అందుకే ఇక్కడ ఎలక్షన్స్ హడావుడి నడుస్తుంటే ఓటేసే 3 రోజుల ముందు మూవీని విడుదల చేయడం సరైన పని కాదనే ఇక్కడ ఓట్ల పండుగ అయిపోయాకే మే 30కి విడుదల చేయాలి అనుకుంటున్నారట. అంతా అనుకున్నట్లుగా పోస్ట్ ప్రొడక్షన్ లేట్ అవ్వడం అనేది జరగలేదు. గ్రాఫిక్స్ క్వాలిటీలో తేడా లేదు. ఫస్ట్ కాపీ కూడా రెడీ. కానీ కొన్ని కొత్త సీన్లు, ఓ సాంగ్ యాడ్ చేయాలని మొన్న ఇటలీలో సాంగ్ ఈ మధ్య ప్యాచ్ వర్క్ పనులు పూర్తి చేసేశారు. అవి కూడా యాడ్ చేయాలనుకున్నారు కాబట్టి తీశారు. లేదంటే ఎప్పుడో ఫస్ట్ కాపీ సిద్ధం అని తెలుస్తోంది. సో కల్కి రెడీ ఫర్ రిలీజ్. ఎటొచ్చి ఎలక్షన్ల హడావుడి ఈ మూవీ విడుదల తేదీని వాయిదా పడేలా చేస్తోంది. మిగతా కారణాలే నిజమైతే మే 9 నుంచి మే 30 కాకుండా జూన్ జూలైలో వాయిదా పడే అవకాశం ఉండేది. కాబట్టి అనుకున్న తేదీ కంటే 21 రోజుల తర్వాత ఈ సినిమా రాబోతోంది.